ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏమిటి, అలాగే జూలై ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, రాత్రి సమయంలో మీ యొక్క జీవితంలో ఇలా జరగాలని రాసి ఉంది. అయితే రాత్రి సమయంలో మీ యొక్క జీవితంలో అసలు ఏం జరగబోతుంది, అదేవిధంగా కన్యారాశి
శ్రీ మహంకాళి దేవి జ్యోతిషాలయం నెంబర్ వన్ వశీకరణ జ్యోతిషాలయం. గురూజీ ఆర్యవర్ధన గారు స్త్రీ పురుష వశీకరణం డెబ్బై నిమిషాలు చేస్తారు. గుప్త నిధులు వెలికి తీయడం, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబం ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one double five six eight seven eight seven. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఎలాంటి దేవతారాధన చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యా రాశి వారు చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే రహస్య స్వభావాలు, మనసులో ఉన్నది కూడా బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. తమ కష్టాలు బాధలు ఇతరులతో చెప్పుకోవాలని, వారి సానుభూతి పొందుకోవాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరు కోరుకోరు. అలాగే ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం కూడా కన్యరాశి వారికి అధికంగా ఉంటుంది. వారి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ వాటిని తట్టుకొని నిలబడగలుగుతారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఇదివరకు చాలా రకాల సమస్యలను మీరు చూసి ఉన్నారు. మీ యొక్క జీవితంలో మీకు మంచి రోజులు అతి అయితే అతి త్వరలో రాబోతున్నాయని చెప్పుకోవాలి. మీ యొక్క జాతకం ప్రకారం జూలై ఇరవై తొమ్మిదవ తేదీ మంగళవారం రోజు ఏం ఊహించని ఒక సంఘటన కూడా జరగబోతుంది. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం అయితే మీకు లభించబోతుందని చెప్పుకోవచ్చు. అంటే కుటుంబానికి సంబంధించింది, లేకపోతే మీ యొక్క వైవాహిక జీవితానికి సంబంధించింది ఒక పెద్ద సమస్య మిమ్మల్ని చాలా కాలంగా వేధిస్తుంది. ఆ సమస్యకు ఈరోజు పరిష్కారం అయితే లభించబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి సమయంలో మీ తోబుట్టుల మధ్య గొడవలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విషయంలో మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నవారు, పెళ్ళైన వ్యక్తులు ప్రాపర్టీస్ విషయంలో కూడా గొడవలు జరుగుతాయి. దానికి సంబంధించినటువంటి చర్చ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు న్యాయంగా ఉండండి. అలాగే మీ యొక్క తోబుట్టువులు మీతో గొడవ పడుతున్న మీరు మాత్రం సామరస్యంగా సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని అనవసరంగా వాదిస్తూ గొడవ తీవ్రతను పెంచుకుంటే అది మీ యొక్క బంధాలను విచ్ఛిన్నం చేసే ప్రమాదం కూడా ఉంది. అలాగే కన్యా రాశి వారికి ఈరోజు ఒక నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తితో పరిచయం మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో కొన్ని కీలకమైన మార్పులను మీ యొక్క లైఫ్లో తీసుకొని వస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం క్రితం వదిలేసినటువంటి ఒక పనిని కూడా మీరు పూర్తి చేస్తారు. పై అధికారుల ప్రశంసలు ఉద్యోగులకు దక్కబోతున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి ఒక పనిని పూర్తి చేసి వారి నుండి మీరు ప్రశంసలు అయితే పొందుకోబోతున్నారు. అలాగే వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి కొన్ని మెలకువలు అయితే మీరు నేర్చుకోబోతున్నారు. వ్యాపార రంగంలో మీరు అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్ళడానికి ఈరోజు ఒక మంచి నిర్ణయం అయితే మీరు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కన్యా రాశి జాతకులు మీ యొక్క జీవితంలో ఇదివరకు మీరు చాలా కాలం నుండి ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఉద్యోగార్థుల కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు అయితే కన్యారాశి వారికి ఈరోజు ఈ విధంగా గడవబోతుంది. కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసాను పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే గోమాతను ఆరాధించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే గనక అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.